స్టమక్ క్యాన్సర్ ఈ మధ్యన చిన్నపిల్లల్లో కూడా కనిపిస్తున్నట్లు కూడా కొన్ని సందర్భాలు అయితే తెలుస్తున్నాయి చూస్తుంటే. ఎందుకంటే మరి ఇది ఏ వయసు నుంచి ఏ వయసు వరకు వస్తుంది, వచ్చిన తర్వాత దీని పరిణామాలు ఎలా ఉంటాయి, అసలు దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అండ్ దీనికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఇలా చాలా సందేహాలు ఉన్నాయి కదా. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ నాదెండ్ల హజరత్, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ. డాక్టర్ని అడిగి ఆ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
మీరు చాలా ఆపరేషన్స్ అవన్నీ కూడా చేస్తుంటారు కాబట్టి చెప్పండి సార్, ఈ మధ్య కాలంలో ఈ స్టమక్ క్యాన్సర్కి సంబంధించిన వచ్చిన పేషెంట్స్ వయసు ఎక్కడి నుంచి ఎలా ఉంది? చిన్నపిల్లలకు కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అంటున్నారు, నిజమేనా?
జనరల్‌గా స్టొమక్ క్యాన్సర్ అనేది ఇంతకుముందు more than 60 years age group ఉండేది. ఓకే. 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు, that two male patients, మగవారిలో ఎక్కువ వచ్చే అవకాశం ఆడవారితో పోలిస్తే ఒక 4, 5 రెట్లు మగవారిలోనే ఎక్కువ. సో, ఇప్పుడు ఏంటంటే ఏజ్ 30 to 40 years age గ్రూప్కి వచ్చేసింది అన్నట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు 60 ఇయర్స్ ఉన్నది, ఇప్పుడు ఒక 2 డెకేడ్స్ ముందుకు వచ్చేసి 30, 40 ఇయర్స్లోనే మనకి క్యాన్సర్ రావడం అనేది స్టార్ట్ అయిపోయింది. సో, అది ఇంకో ప్రాబ్లం ఏంటి అంటే ఓల్డ్ ఏజ్లో వచ్చిన వాళ్ళకి ఏంటంటే కొంచెం స్టమక్ అనే క్యాన్సర్ అనేది రెస్పాన్స్ మంచిగా ఉంటుంది మనకి. కీమోకి కానీ లేకపోతే సర్జరీకి కానీ లేదా ప్రోగ్రెస్ అవ్వడం కానీ జనరల్గా చాలా స్లోగా ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. అదే 30 years 40 years young ఏజ్లో వచ్చిన వాళ్ళకి చాలా అగ్రెసివ్గా ఉంటుంది క్యాన్సర్ అనేది. సో, ఎంత ఎర్లీగా మనం క్యాన్సర్ కీమోథెరపీ కానీ సర్జరీ చేస్తే అంత బెటర్ ఉంటుంది. మనం డిలే చేసే కొద్దీ అది లైఫ్ చాలా ఫాస్ట్గా గ్రో అయిపోయి మన స్టేజ్ 4కి వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ.
సో ఈ మధ్యన అదే చిన్న వయసు ఉన్న వాళ్ళకి రావడానికి గల కారణాలు ఏంటంటారు?
సో, మన లైఫ్ స్టైల్ మారడము, high salt food intake, processed foods తీసుకోవడము, ఎక్సెసివ్ రెడ్ మీట్ తీసుకోవడం, స్మోక్డ్ ఫుడ్ తీసుకోవడము, ప్లస్ దాంతోపాటు స్మోకింగు, ఆల్కహాలిజము, ఇవన్నీ యాడెడ్ ఫ్యాక్టర్స్ అన్నట్లు. సో, ఈ ఫ్యాక్టర్స్ వల్ల ఏంటంటే మన జీన్ మ్యుటేషన్స్ ఎక్కువ ఫాస్ట్ అయిపోవడం వల్ల. ఇంకొకటి ఫెమిలియల్ అంటాం. ఫెమిలియల్ అంటే ఫ్యామిలీ మెంబర్స్లో రావడం. ఒక CDH gene అని ఉంటుంది. ఆ జీన్ మ్యుటేషన్ అయినా కూడా ఇది చాలా ఎర్లీగా, అంటే పేరెంట్స్కి ఒకవేళ 60 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వచ్చింది అనుకోండి, డాటర్స్ కానీ సన్నకు కానీ అట్లీస్ట్ ఒక 15 ఇయర్స్ ముందే వచ్చే అవకాశాలు ఎక్కువ అన్నట్లు. సో, ఒకవేళ ఎర్లీగా ప్రజెంట్ అయిన వాళ్ళకి మనం ఆ జీన్ మ్యుటేషన్స్ కూడా చేసుకోవాలి, ఫ్యామిలీ హిస్టరీ ఏమన్నా ఉందా లేదా అనేది. ఇవి Main reasons.
ఓకే.